దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమే దేవుని మాటలు వీక్షిస్తున్న దేవుని ప్రజలైన మీ అందరికీ మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు మనకి ఇచ్చిన మాటను మనం చదువుకుందాం. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన్నే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ చదివిన మాటలు మనం జాగ్రత్త గమనిస్తే, నీ భారము యెహోవా మీద మోపుము. మనకి అనేకమైన భారాలు ఉంటాయి. కుటుంబ భారం, లేదా చదువుల భారం, లేదా ఆర్థిక భారం, లేకపోతే ఆరోగ్య భారం, పిల్లల భారం, రకరకాల భారాలు మన మీద ఉంటాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న మీరు ఇక్కడ గమనించాల్సిన అద్భుతమైన సత్యం ఏంటంటే, మీ భారమును యెహోవా మీద మోపము. ఎందుకు ఆయన మీద మోపాలి అని అంటే, ఆయన్నే మన గురించి చింతించే దేవుడై ఉన్నాడు, లేదా ఆలోచన చేసే దేవుడై ఉన్నాడు, మన భారాన్ని మోసే దేవుడై ఉన్నాడు. ఈరోజు మొయ్యలేనంత భారము నీకున్నా మోయగలిగిన దేవుడు మనకున్నాడనే సంగతి మీరు తెలుసుకోవాలి. ఈరోజు కొన్ని భారాలు మీరు మొయ్యలేరు. తలకు మించిన భారమై ఉండొచ్చు, మీ కుటుంబము తలకు మించిన భారమై ఉండొచ్చు, మీ ఆర్థిక పరిస్థితులు తలకు మించిన భారమై ఉండొచ్చు. కానీ నీ సమస్త భారమును మోయగలిగిన ఏకైక దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు ఆయన మీద నీ భారాన్ని మోపగలిగితే ఆయన నీ భారమును మోసే దేవుడై ఉన్నాడు. నీ భారాన్ని మోసే దేవుడు ఇప్పుడు ఏమంటాడంటే, ఆయన్నే నిన్ను ఆదుకుంటాడంట. అంటే అర్థం ఏంటి? నిన్ను ఆదుకోవడం అంటే అర్థం ఏంటంటే, నీ భారాన్ని మోసి నిన్ను ఆదుకునే దేవుడై ఉన్నాడు. నువ్వు సొమ్మసిల్లిపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, పడిపోతున్నప్పుడు, దిగజారిపోతున్నప్పుడు, కాలు జారిపోతున్నప్పుడు ఆయన ఎవరో తెలుసా? నిన్ను ఆదుకుంటాడు. ఆదుకోవడం అంటే నిన్ను చెయ్యి పట్టుకుంటాడు. జారిపోతున్నప్పుడు నిన్ను పట్టుకుంటాడు. నువ్వు సొమ్మసిల్లిపోతున్నప్పుడు ఆయన మీద అలా ఆదుకునేటట్టుగా చేస్తాడు. నువ్వు కృంగిపోతున్నప్పుడు, నువ్వు నలిగిపోతున్నప్పుడు, నువ్వు కన్నీరు విడుస్తున్నప్పుడు నీ ప్రక్కన నిలిచి నీ కన్నీరు తుడుస్తాడు. ఆయన ఒక్కడే నిన్ను ఆదుకునే దేవుడు. ఇప్పుడు అంటాడు, నీ భారాన్ని నా మీద మోపు, నేనే నిన్ను ఆదుకుంటాను అన్నాడా? తర్వాత మాట చూడండి, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కదలనివ్వకుండా నీతిమంతునిగా నీవు ఉంటే నీతిమంతుడైన నిన్ను కదలనివ్వకుండా ఆయన నిలబెట్టి కాపాడే దేవుడై ఉన్నాడు. ఈరోజు ఏ ఏ విషయాల్లో నువ్వు కదిలిపోతున్నావు? ఉద్యోగ విషయంలో కదిలిపోతున్నావా? అది పిల్లల విషయంలో కదిలిపోతున్నావా? సంతానము లేదు అని కదిలిపోతున్నావా? ఉద్యోగం లేదు అని కదిలిపోతున్నావా? ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని కదిలిపోతున్నావా? వ్యాపార విషయంలో కదిలిపోతున్నావా? చదువుల విషయంలో కదిలిపోతున్నావా? ఏ ఏ విషయాల్లో అయితే నువ్వు కదిలిపోతున్నావో యేసు నామములో నువ్వు కదిలిపోకుండా నా దేవుడు నిన్ను స్థిరపరిచి నిలబెట్టి నిలకడగా నిన్ను నా దేవుడు నిలుపునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, ఒక నీతిమంతునిగా నువ్వు నువ్వు మార్చబడితే కదలక నా దేవుడు నిన్ను నిలబెడతాడు. నిశ్చయముగా నీవు ఆయన మీద ఆదుకునేటట్టుగా చేస్తాడు. నీ భారమంతా ఆయన మీద మోపు. ఈరోజు అది ఏ సమస్యలైనా, ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ భారాన్ని ఆయన మీద మోపు, ఆయన మీద ఆనుకో, ఆయన నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ఆనుకుంటే ఆయన ఆదుకుంటాడు, నువ్వు ఆనుకోకుండా ఆయన ఎలా ఆదుకుంటాడు? కనుక ఈరోజు ఏ సమస్యను వచ్చినా ఏదైనా ఆయన మీద ఆనుకోగలిగితే ఆయన్నే నిన్ను ఆదుకుంటాడు. నీతిమంతుడు అయిన నీ విషయంలో ఆయన ఏం చేస్తాడంటే దేనికి కదలక నిన్ను నిత్యము స్థిరపరిచి నిలకడగా నిలిపి వేవేల ప్రజలకు దీవెనకరంగా నేడే నా దేవుడు నిన్ను మార్చునుగాక. ఈ మాటలు విన్న వీరు ఒక్కసారి నాతో పాటు ఏకీభవించండి, కళ్ళు మూయండి, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. అవును ప్రభువా, మా భారము మీ మీద మోపితే మీరు ఆదుకునే దేవుడు అయి ఉన్నారని, నీతిమంతుని నిలబెడతారని, కదలక నిలుపుతారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. మేము ప్రతి విషయములో మాకున్న సమస్యలు, రోగాలు, వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు ఏదున్నా మీ మీద మేము భారమంతా మోపి మీ మీద మేము విశ్వాసము కలిగి నిలకడగా స్థిరపడబడినట్లుగా మేము మీ మీద ఆనుకున్నప్పుడు మీరు మమ్మల్ని ఆదుకుంటారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రము చెల్లిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే నాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం. యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.